మన గూడూరు పంచాయతీ చైర్మన్ జె వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించినటువంటి మేజర్ విజయలక్ష్మి కౌన్సిలింగ్ సాధారణ సమావేశాలు వాడి వేడి. అధికారులు మాత్రం సదరు అక్రమ నిర్మాణాలకు నోటీసులు జారీ చేసి చేతులు దులుపుకుంటున్నారు. తర్వాత మళ్లీ యథావిధిగా నిర్మాణాలు జరుగుతున్నాయని కౌన్సిలర్లు విమర్శిస్తూ ఉన్నారు. గూడూరు మాత్రం అక్రమ నిర్మాణాలు ఆగడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. అక్రమ నిర్మాణాల తొలగింపునకు ప్రతి కౌన్సిల్ మీటింగ్లో చెప్తూ ఉంటే అడ్డుకోని అధికారులు కనీసం నోటీస్ ఇచ్చే ప్రయత్నమూ చేయని వైనం అంటూ కౌన్సిలర్ కోటవీధి కలాం బాషా, మరో కౌన్సిలర్ దస్తగిరి వివరించారు. దానికి బదులుగా అధికారులు ఒకటి కాదు రెండు నోటీసులు ఇచ్చామని చెప్పారు. నోటీసులు ఇస్తే అక్రమ బిల్డింగ్ పనులు ఎలా చేస్తారు? అధికారులను నిలదీసిన కౌన్సిలర్లు కోటవీధి కలాం బాషా, దస్తగిరి. ఈ సందర్భంగా దస్తగిరి మాట్లాడుతూ సామాన్యుడు తన సొంత స్థలంలో చిన్నపాటి షెడ్డు వేసుకుంటే సిబ్బంది నుంచి అధికారుల వరకు వెంటనే వాలిపోతారక్కడ. అనుమతులు తీసుకోకుండా పనులు ఎలా చేస్తారంటూ నానా గొడవ చేస్తారు. సామాన్య ప్రజలు మెట్లు వేసుకుందామన్నా పదిహేడు వేల రూపాయలు అడుగుతారన్నా రెండవ చైర్మన్ లక్ష్మణ్ ఇలా విధుల పట్ల ఎంతో అంకితభావం ప్రదర్శించి అధికారులకు ఈ బిల్డింగ్ పనులు ఆపలేకపోతున్నారెందుకు? ఇకనైనా అక్రమ నిర్మాణాలను పనులు తక్షణమే ఆపివేయాలని అధికారులకు తెలియజేశారు.
ప్రాబ్లం లేదు, ఏం లేదు, మీరు బంద్ చేయండి అని చెప్పి అంతా అన్ని రకాలుగా పెట్టేస్తే కూడా అట్లా పని జరుగుతుంది. ఎట్లా జరుగుతుంది అది ఎవరిని అడగలేదు అనేది ప్రతి మీటింగ్లో అడగాలి అది.
మేడం వాళ్ళని టీపీఎస్ పిలిపి చెప్పండి మేడం. టీపీఎస్ రాడు, మనం చెప్పనీకి మనం ఏం చెప్పనీకి మనం చెప్తామన్నా.
అది ఎవరు మళ్ళీ నాకు అసలు అర్థమే కాకుండా ఉంది. ప్రతి మీటింగ్లో అడగాల.
ఇప్పుడు టీపీఎస్ వస్తే వాపాలి మేడం, లేకపోతే
పర్మిషన్ ఉంటే పెట్టండి మేడం, పర్మిషన్ లేకుండా ఆపేసేయండి.
ఆల్రెడీ మీరు సంతకాలు పెట్టినారు వీళ్ళు, సంతకాలు పెట్టి పెడితే కూడా విలువ లేదా మాకు?
వాళ్ళకి చెప్పండి మేడం, వాళ్ళకి చెప్పండి.
ఆపేయండి మేడం, పర్మిషన్ లేదనుకో ఆపేసేయండి.
మేడం ఇప్పటికి మూడు మీటింగ్లు అయింది మేడం. అది నవ్వు మాకు చూసుకోలేక నవ్వు వస్తుంది మాకు, చెప్పనికే అది చెప్పనికే నవ్వు వస్తుంది ఇది. ఇంకేం చెప్తారు నా తెలిసి మాట్లాడేది.
ఇప్పుడు కొత్త కాంప్లెక్స్ కడుతుంది కదా
ఆల్రెడీ మా బెలగల్ శాంతపతికి ప్రాబ్లం ఉందని చెప్పి నోటీస్ ఇచ్చినారు కదా, మరి వర్క్ ఎట్లా నడుస్తుంది?
నోటీస్ ఇచ్చినామన్నా మేము
అవ్వ నాకు వర్క్ ఎట్లా నడుస్తుంది?
రెండు నోటీసులు ఇచ్చేసినాం మేము కూడా వాళ్ళకి ఇచ్చేసినాం.
ఎవరికి ఇచ్చినారు?
నోటీసులు చూపించండి సార్ ఒకసారి. నోటీసులు లేకుండా మీ దగ్గర జిరాక్స్ లేవా?
మరి మాకు ఇస్తామంటారు కదా. ఇప్పుడు దాదాపు మూడు మూడు మీటింగ్లే మాట్లాడుతున్నాము.
కాదు సార్, మీ దగ్గర జిరాక్స్ లేదా? ఇప్పుడు రిసీవ్డ్ రిసీవ్డ్ లేదా?
తిరగడం అయితే వాళ్ళకి
మరి చూపించండి అది
మరి అదే సార్ మాకు
సార్, పర్మిషన్ వాళ్ళని కట్టం ఉంటే
తేపండి సార్.
అడుగుతున్నాం కదా సార్, అదే అడుగుతున్నాం కదా.
జనరల్ బాడీ మీటింగ్ ఇది.
నేను ఆల్రెడీ మాట్లాడినా, మీరేమో ఫోటో పంపించినారు ఇట్లా. ఇప్పుడు తర్వాత మీరు ఇబ్బంది పడతారు. అది ఇప్పటికి మూడు నాలుగు సార్లు అయినా అడగబట్టింది అది.
సార్, పర్మిషన్ ఉందా సార్? అంతే, పర్మిషన్ తీసుకున్నారా?
చూసుకోండి
తీసుకుంటే చూపెట్టండి.
టౌన్ ప్లానింగ్ లేరు, ఎవరు లేరు దాన్ని అడగనీకే
అప్పుడు కూడా టైం అయిపోయింది. ఇంకా మీరేమి
మేడం. టౌన్ ప్లానింగ్
జోకర్లు
కొంచెం కూడా
మీటింగ్
అయిపోయినాయి అవి.
స్పందన లేకుండా ఉంటుంది.
వస్తున్నారు మేడం, మనం మాట్లాడడానికి రాలేదు.
ఈ రోజు మార్నింగ్ ఫోన్ చేసినారు సార్, సక్సెస్ దాని గురించి బిల్డింగ్స్ ఉన్నాయని పోతున్నాను అని.
మీరు మళ్ళీ వేరే రకంగా మాట్లాడితే మీరు మీరు ఒక ఎంప్లాయ్ నా దగ్గర చూపి మరి
అప్పుడు రాదు మేడం, అసలు అసలు కాదు. తీసుకొచ్చి చూపియనా కౌన్సిల్
నువ్వు ఏదో మళ్ళీ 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 మాట్లాడతావు
అది
అన్న కౌన్సిల్ ఆడుకునే పెట్టినారా బాడీ ఇది
నువ్వు. ఏమైనా దిక్కవాలేమో మాట్లాడనీకి దాని దానికి ఒకసారి రెండు సార్లు
సార్ సార్ రెన్యువల్ టైం అయిపోయింది, టైం అయిపోయి రెండు నెలలు అయింది.
అన్నీ అయిపోయినాయి మరి.
ఒకసారి చూడు దాన్ని, చూసినావా నువ్వు?
కాదు.
రెన్యువల్ చేసుకున్నాడా?
మళ్ళీ ఊకుండా పోతే మళ్ళీ ఏదైనా నువ్వు మాట్లాడతావు మీరు.
రెన్యువల్ చూసు, రెన్యువల్ చేసినాడా?
ఆయన ఉందంటే తీసుకొచ్చి
వస్తుంది చదవడానికి
రెన్యువల్ చేసినాడా?
కౌన్సిల్ ఆడుకునే పెట్టినావా ఏమన్నా?
రాదు అది.
తీసుకోడు అయిపోయింది టైం అంటే మళ్ళీ తీసుకుంటే అది తప్పు కదా అది.
లేదు, రెన్యువల్ చేసినాడా?
ఏడ చేపించుకుంటున్నారు?
ఎప్పుడు చేయించుకుంటాడు? ఇంకా రెండు నెలలు నాలుగేళ్ళు వస్తుంది టైము.
ఎట్లా చేస్తాడు?
ఒకసారి చూడు దాన్ని.
నాయకన్నా కౌన్సిల్ అంటే కౌన్సిల్ అంటే ఆడుకునిక పెట్టలే,
ఎట్లా చేస్తాడు?
ఒకరొకరు అడగండి, ఒకరొకరు అడగండి
ఆడుకునిక పెట్టలే కౌన్సిల్ అంటే. మీరు తీసుకొచ్చి మాకు ఇవ్వండి, ఇవ్వండి.
తీసిన ప్రకారమా?
నాయన ఈతలకు వచ్చి అయితే అయిపోయి సారు.
అదే కదా అడుగుతున్నాం కదా, అడగండి, తీసుకొచ్చేయండి.
ఏదో అడగకుండా అడగకుండా అనుకుంటే మళ్ళీ మీరే మాట్లాడితే పర్మిషన్ అడుగుందని
మేము ఆడుకునిక పెట్టాలా కౌన్సిల్ ఏమన్నా నెలకు
ఇప్పుడు
ఏ మేము తిక్కవాలా మేము అడగనీకే?
ఒకసారి?
ఇప్పుడు పర్మిషన్ తీసుకోనంట, టైం అయిపోయిందంట.
మీరు ఈతలు వచ్చి వాగండి.
ఆ మాట చెప్తే అయిపోవాలకి నువ్వు తీసుకోనంటే చెప్పాలి అట్లా చెప్పకూడదా?
మీరు ఏమన్నా పేపర్ ఉందంటే ఇవ్వండి. ఆడుకునేక నా కౌన్సిల్ ఏమన్నా
తీసుకోను పర్మిషన్
చూపండి, నేను తర్వాత వస్తా. మీరు ఏదో ఉందంటున్నారు కదా, నేను ఇప్పుడే చూపిస్తారా మళ్ళీ తర్వాత చూపిస్తారా?
కాదన్నా. నా వాటిలో మెట్లు కడుతుంటే మెట్లకి డబ్బులు ఇప్పించుకున్నారంట. ఎవరు మరి నీకు తెలియదుగా, టీపీఎస్ కదా నువ్వు. రోడ్డు కూడా మెట్లకు డబ్బులు వసూలు చేసినారంట. ఏ మాత్ర ఉందని డబ్బులు వసూలు చేసినారు మీరు? ఆ పర్సన్ వచ్చి నా కాడికి వచ్చి చెప్తున్నాడు ఈరోజు. మరి నీకు తెలియదు, మరి నువ్వు ఆఫీసర్ ఉండి ఏం లాభం? డబ్బులు వసూలు చేస్తారా?
ఎవరు ఎవరికి జర పిలిపి అడిగి అట్లా అడిగితే వాళ్ళని అడగనుకుంటా మనం.
డబ్బులు వసూలు చేస్తారా? మరి మరి నీకు తెలియదు కదా, కూర్చో. డబ్బులు మున్సిపల్ ఆఫీసర్లు డబ్బులు వసూలు చేసినట్ట పదిహేడు వేల రూపాయలు మెట్లకి రోడ్లకు కట్టుకుంటే. రోడ్లకి బండ్లు ఆపితే గతి లేదు, కానీ యాద మూలకి రోడ్డు మీదకి మెట్లు కట్టుకుంటే డబ్బులు వసూలు చేస్తారా?
బ్యాంక్ మంచిగా చెప్పు.
చెప్తామన్నా అది కానీ చెప్తాం వస్తుంది కదా, ఎంత దూరం పడుతుంది?
అది వీడే దాని ఇప్పుడు నువ్వు ఇక్కడ పడ్డప్పుడు చెప్పాలి నువ్వు అది చెప్పాలి
డబ్బులు వసూలు చేస్తారా ఏమన్నా?
అవి మన కూడా చెప్పిపోతా కాదు
సార్.
డబ్బులు వసూలు చేస్తారా ఎవరన్నా?
కదా, వాళ్ళ మంచి
అది మాట్లాడ
కల్పించండి మమ్మల్ని, పిలిపిస్తారు, దానికి ఏముంది
పిలిపి నాది పిలిపి నేను మాట్లా
సార్. అది సరే సరే అన్నప్పుడు
పిలిపియాక.
ఆడోళ్ళు మొగోళ్ళు ఓ యాభై మంది పైన నాలుగు సార్లు పోయి కలిసిరి. అన్న ఒక ఆమె ఆపుతుంది, కాలువ చేయి కాలువ చేయి అని. ఏం దాని పరిష్కారం?
కాలువ చేయించాలన్నా కాలువ చేయించడానికి మనం పెట్టినాం కదా.
ఇలా కాలువ మనము సిమెంట్ కాలువ వేయలేము. కనీసం పొక్లిన్ పెట్టి చిన్న మూతితో కాలువనా కాలువనన్నా తీపి అని అడుగుతున్నారు. దానికి కూడా రెస్పాన్స్ లేదు.
ఇప్పుడు నేనేమంటే మన మన ఏమంటే పొలం నేను కూడా వస్తాను కదా, ఒక మాట ఇప్పుడు దాన్ని తోగనీక నేను వస్తాను చెప్పినా తోటమంటే పోనా, నువ్వేం రాలే.
ఏం పరిస్థితి గూడూరుది? నా గూడూరుది ఏం పరిస్థితి చెప్పండి మనం. ఇప్పుడు మనం సిమెంట్ సిమెంట్ కాలువ అంటే వేయలేము, మంచిది.
సరే ఇప్పుడు కొక్కులైన్ కొక్కులైన్ దోగ వరకు నేను వస్తాను, నేను వస్తాను కొక్కులైన్ దోగ నేను వస్తాను.
కాలువ కూడా చెప్పిన చేత కాకుండా మనం దేనికి ఇంకా?
చూద్దాం కాలువ చేయించేది
అన్న నా వాళ్ళు కూడా మనం మూడు చేతులు మూడు కొట్టాలకెళ్ళి మూడు మూరలు ఉన్నాయి
ఏడమా ఇక్కడ దీపాకన్నా
అక్కడ అక్కడ మూడు మూరలు ఉన్నాయి సార్. వాళ్ళు ఒకటి అడుగుతున్నారు.
హలో
అది తీసిరి ఇవతల కొంచెం తీస్తే అవతల కొంచెం మధ్యలో మళ్ళీ జామ్ ఫుల్. కానీ ఏం సమస్య అన్న?
ఇక్కడ ఉంది అని చెప్పి మరి ఇక్కడ తీసినా ఆడికే బంద్ చేసి ఇప్పుడు ఆ పోతే అట్లా తీసినారు, ఇక్కడ ఉంది అని చెప్తుంది.
నేను వద్దు అని చెప్పినా నా పైన పైన తీసుకుంటా పోను అని చెప్పిన మీరు వినడం లేదు, మీరు వినడం లేదు.
లోతు లోతు తీస్తే లాభం లేదు, పైన పైన తీస్తేనే పోయేది మీరు
ఓ కౌన్సిలర్కి స్పందించడు మేడం. ఆ ప్రతి మీటింగ్ లో చెప్తున్నాడు ఆయన.
చాలా ఘోరంగా అంటే ఇంటికి అస్సలు దాన్ని పట్టించుకోవడం లేదు
కనీసం కొంచెమన్నా లేకుంటే
చాలా ఘోరంగా అయిపోయింది.
సార్ దగ్గర సార్లు వచ్చినాక మాట్లాడదాం. మధ్యాహ్నం
ఎస్పీ మేడం ఆయన ఇప్పుడు వచ్చి మామూలు చేస్తున్నారు కదా, ప్రాబ్లం ఉందని చెప్తుంటే కూడా
ఎన్నిసార్లు చెప్పాలా
రాసుకోండి అక్క అది.
పట్టించుకోరు కదా మేడం. ఒకసారి ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నారు కదా, ఒకసారి ఆలోచించండి మేడం.
మీటింగ్
మేడం ఇంకోటి మేడం, వాటరు రెండు రోజులకి పురుగులు పడుతున్నాయని మొత్తం.
అదే నాకు
ఇంతకుముందు పర్మిషన్ తీసుకున్నాం సార్. ఫాగింగ్ మిషన్ కొనడానికి పర్మిషన్ అయితే తీసుకున్నాం కౌన్సిల్లో. వాటిని కర్నూలులో కొనడానికి ఎస్టిమేషన్ తీసుకుని ఈరోజు బయలుదేరి ఇప్పుడు వచ్చాం సార్.
అన్న కౌన్సిల్ తీసుకొని ఐదు ఆరు నెలలు అవుతుంది అనుకుంటే నాకు తెలుసు దాదాపుగా. మీరు మేము అడిగితే కన్నా రెండు మూడు రోజులు అని చెప్తున్నారు.
ఇదే లేదు సార్.
ఒక ఒకటి ప్రజలైతే ఇంటి పన్ను, వాటర్ పన్ను మొత్తం కడుతున్నారు. ఒకటిగా ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన బాధ్యత మనది, మన హక్కు అది. మీరు దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు అన్న. ఇప్పుడు కథ అయిపోయింది. ఒకసారి ప్రజలను దృష్టిలో పెట్టుకొని చూసుకోండి. బాధ్యత పడితే బాధ్యతయుతంగా.
అట్లా సార్ ఇప్పుడు ఇది పోయినసారి ఆపమని చెప్పినాము, ఇది ఎందుకు పెట్టినారు ఇది?
నువ్వు అడిగిన ఇప్పుడు నేనేమంటున్నానంటే మొత్తం అందరు తెలిసినదే కదా అని నేను చెప్తున్నాను.
సరే ఇప్పుడు ఓన్లీ ఇక్కడ ఏం లేదు, ఇక్కడ మొత్తం టోటల్ జనరల్ ఫండ్స్ అయితే దీంట్లో వేరే ఫండ్స్ ఏ లేవు, అంత ఫ్రాంక్ అది.
కరెక్టే.
మాట ఎక్కువ మాట్లా బాగా మనం చెప్పుకుంటే బాగుండదు అది. జనరల్ ఫండ్స్ తప్ప వేరే ఫండ్స్ లేవు దీంట్లోనా. ఇది ప్ర మామూలు ఇంటి పన్ను, కుళాయి పన్ను కట్టుకున్న ఫండ్స్ ఇవి, వేరే తెచ్చేది ఏం లేవు మనం. ఇది ఇది కూడా అదే, అందుకే ఇది ఆప అది తీసేయండి అని చెప్తున్నా. మా అభిప్రాయం ఏమి ఇది వద్దంటున్నాము, ఉన్న విషయం చెప్పండి అంతే.
అట్లా కాదు, మీరు యాద తీసేయమంటే అది తీసేస్తామంటున్నాను కదా.
మామైతే యాది కాదు ఇది అసలు.
కొద్దిగా ఉండండి. పోయిన నెల తీసేసారు కదా, మళ్ళీ ఈ నెల ఎందుకు పెట్టినారు?
అవునా, ఇప్పుడు జరిగిందని చేసేసినామని పెట్టినాము.
అవి జరిగలేదని పోయిన నెల ఆపినారు. అంటే ఒక నెలకే జరిగిందే.
అవ్వ అట్లా కదా, ఇంతకు జరిగినదే అట్లా కదా, ముందర జరిగినదే కదా, జరిగినదని పెట్టినాము.
లేదా ఒక నెలకే జరిగానా? లేనా ఒక నెలకే జరిగానా?
వద్దంటే వాపుతాము.
పోయిన నెల జరగలే కదా, మళ్ళీ ఈ నెల జరిగానా?
జరిగింది ఇప్పుడు అట్లా ఇప్పుడు జరిగిందంటుంటే ఇంతకు జరిగినదే అది.
ఒకటే నెలకి పని జరిగిందే, మరి పని జరగలేదు కదా, ఆపండి దానికి.
అట్లా కాదు, ఇంతకుముందు జరిగినదే అది.
అట్లాగా అట్లాగా చైర్మన్ సార్ గారు ఇప్పుడు చెప్పడానికి కూడా లేదు కదా,
లేనా ఇప్పుడు పని జరగలేదు కదా, ఆపండి
నేనే
కమిషనర్ సార్ లేడు, ఎవరు లేరు, వద్దన్నాక వదిలేయాలి దాన్ని.
దానికి. ఇప్పుడు కమిషనర్ లేడు, ఏఈ
ఇంకా
వాపుతాంలే దాన్ని, వాపుదాం అంటున్నాను కదా.
లేడు, ఎందుకు ఇది?
ఇప్పుడు నేనేం వద్దంటలేను, వాపుదాం వాపుదాంలే.
లేనా కమిషనర్ లేదు, ఏఈ లేదు, ఎందుకు పెడతారు మీటింగ్లు?
వాళ్ళు మీరు తెలివి పెట్టుకున్నారు.
ఆపేసేయండి మీరు ఈయన యాభై ఈ సబ్జెక్టులు అన్నీ తీసేయండి ఇంకా.
తీసేస్తానులే.